Jagan గారి పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉందండి, అన్నీ బాగానే ఉన్నాయండి.
బాగానే ఉంది. మరి ఈసారి గెలుస్తారంటారు జగన్ గారు?
గెలుస్తారండి, ఈసారి గెలుస్తారండి.
అంటే సరిగ్గా ఏం చేయట్లేదు, అభివృ అభివృద్ధి ఏం చేయట్లేదు అంటున్నారు కదా.
ఏమి చేతలేదు ఎవరు అంటున్నారండి? అన్న బాగానే చేస్తున్నారండి అన్నీ.
బాగానే చేస్తున్నారు. మరి ఖచ్చితంగా ఓడిస్తామని pawan kalyan గారు అంటున్నారు కదా, గెలుస్తారంటారా మరి జగన్ గారు?
గెలుస్తారండి, గెలుస్తారండి.
ఈ సంక్షేమ పథకాలు పెట్టారు కదా, మరి వాటి వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా మీకు? ఏమన్నా సంక్షేమ పథకాల వల్ల ఏమి లేవా?
ఏమి లేవండి. ఏమి లేవు,
అంటే మీ మీ ఇంటికి అలాంటివి ఏమి రావట్లేదు సంక్షేమ పథకాలు?
వస్తలేదు మరి.
రావట్లేదు. ఇప్పుడు అమ్మఒడి నలభై
అమ్మఒడి మా పిల్లలు లేరండి, పెద్దోళ్ళు అయిపోయారండి.
ఇప్పుడు నలభై సంవత్సరాలకే పద్దెనిమిది వేలు ఇస్తున్నారు కదా, అలాంటివి ఏమి రావట్లేదా?
మాకు వయసు సరిపోదు అంటున్నారండి. మాకు వస్తలేదు, పింఛను వస్తలేదండి.
ఇప్పుడు పింఛన్ కానీ అలాంటివి ఏమి రావట్లేదు. మరి ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అదే జగన్ గారే గెలవాలండి.
జగన్ గారు. ఎందుకనండి ఇప్పుడు మీకు ఎలాంటి
మాకు పరిపాలనకి అన్నీ బాగానే ఉన్నాయండి.
మీకు మీ కుటుంబానికి ఎలాంటి అభివృద్ధి లేదు, ఎలాంటి లబ్ధి లేదు, మరి అయినా కానీ
కుటుంబం లేదండి, లేదండి. వస్తున్నాయి చెప్తున్నాను కదా.
మరి అయినా కానీ జగన్ గారు ఎందుకు కావాలనుకుంటున్నారు?
అదండి, అన్నీ బాగానే ఉన్నాయని అంటున్నామండి.
మరి చంద్రబాబు గారు అంటున్నారు ఈసారి నాకు ఛాన్స్ ఇవ్వండి, మంచిగా ఇంకా చేస్తా అంటున్నారు కదా, ఈసారి చంద్రబాబు గారిని గెలిపించుకుంటారంటారా?
భలే గెలిపి వద్దునండి, జగన్ గారు అండి.
ఓకేనా. జగన్ గారి పరిపాలన బాగానే ఉంది.
బాగానే
మరి ఈసారి గెలుస్తారనుకుంటున్నారా? గెలుస్తారా? మరి ఎందుకనండి గెలుస్తారు? ఎలాంటి అభివృద్ధి చెందట్లేదు అంటున్నారు కదా.
భోజనం మాకు ఆయన పెడుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు, ఆయన చేస్తున్నాడు ఇప్పుడు మట్టుకి.
మరి చంద్రబాబు గారు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి అంటున్నారు కదా, ఇంతకన్నా ఎక్కువ మంచిగా చూసుకుంటా అంటున్నారు కదా.
నా మాకు చూస్తున్నాడు మరి.
మరి వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి? వాలంటీర్లు వాలంటీర్ బాగానే ఉంది.
చాలా బాగుంది.
లంచాలు తీసుకుంటున్నారు నిజమేనా? లంచాలు
నా దగ్గర ఎక్కడ తీసుకో
దౌర్జన్యం చేస్తున్నారంట,
అదేం లేదండి అసలు. మనం మామూలుగా ఇచ్చి మామూలుగా తీసుకున్నారు అంతే తప్ప లంచాలు గించాలు ఏం తీసుకో.
మరి చంద్రబాబు గారు pawan kalyan కలిసి పోటీ చేస్తున్నారు కదా, జగన్ గారు భయపడతారు అనుకుంటున్నారా?
ఏం
జగన్ గారు భయపడతారు అనుకున్నారు వాళ్ళిద్దరిని చూసి
జగన్ ఏం
భయపడ
జగన్ వస్తాడు తప్ప చంద్రబాబు అన
మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు మంచిగా చూసుకుంటున్నారా? ఎమ్మెల్యే గారు మంచిగా చూసుకుంటున్నారా?
చూసుకో.
మరి ఎలాంటి అంటే సమస్యలు తెలుసుకోవట్లేదు, పరిష్కరించట్లేదు అంటున్నారు కదా.
ఏమన్నా మరి ఇప్పుడు మటుకు బాగానే ఉంది. ఇప్పుడు మటుకు దేవుడు ఎంత బాగా.
మరి ఈసారి జగన్ గారు గెలుస్తారనుకుంటున్నారా? ఓకేనండి. రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండిపోతున్నాను ఎలక్షన్స్?
బాగానే ఉంటుందండి.
మరి జగన్ గారు గెలుస్తారంటున్నాను.
గెలుస్తారండి.
ఎందుకనండి?
ఎందుకంటే ఆయన చేసే పనులు అలాగ ఉంటున్నాయి కాబట్టి, ఆయన చేసే అన్ని మంచి పనులు కాబట్టి ఆయనే గెలుస్తారని మా నమ్మకం అండి.
సంక్షేమ పథకాలు పెట్టారు కదా, వాటి వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయంటారా?
ఉపయోగాలు కదండి మరి.
మరి వాడు అవి అనవసరంగా పెట్టారు, వాటి వల్ల ఎలాంటి ఉపయోగం లేదు అంటున్నారు కదా
అంటారు తెలియనోళ్ళు.
ఆ!
మరి ఇలాంటి పథకాలు పెట్టడం ఎలా ఇలా పథకాలు పెట్టడం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారు అంటున్నారు కదా చంద్రబాబు గారు అంటున్నారు, నిజమేనా?
తీసుకుంటున్నారు కదండీ మరి. అలాగని ఎందుకు అనుకుంటారు? ఆయన అలా అంటారండి.
ఉమ్.
ఆయన పదవిలో లేడు కాబట్టి.
ఉమ్.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు pawan kalyan ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు కదా, మరి జగన్ గారు భయపడతారు అనుకుంటున్నారా?
ఆ! ఏం భయపడరు.
ఉమ్.
హుహు.
అంటే నేను ఖచ్చితంగా ఓడిస్తామని సవాల్ చేస్తున్నారు pawan kalyan గారు, మరి గెలుస్తారంటారా జగన్ గారు?
అవును. గెలుస్తారండి.
ఉమ్.
గెలుస్తారు. కంపల్సరీ గెలుస్తారు.
ఉమ్.
గెలుస్తారు.
అంటే ఈ పథకాలన్నీ ఓన్లీ వైసీపీ పార్టీ వాళ్ళకే వస్తున్నాయి, మిగిలిన వాళ్ళకి రావట్లేదు అంటున్నారు కదా.
లేదు. అందరికీను.
ఉమ్.
అందరికీ వస్తాయి. అందరికీ వర్తిస్తాయి.
ఆ.
హ్మ్.
మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బావుంటుంది.
అంటే వాళ్ళు లంచాలు తీసుకుంటున్నారు నిజమేనా?
లేదు. లేదు. లేదు.
అలాంటిది ఏం లేదు, దౌర్జన్యం చేస్తున్నారంట.
లేదు అస్సల. అస్సలేది లేదండి.
అసలు ఏది లేదు.
హ్మ్.
మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
ఎమ్మెల్యే గారు రాజు గారు.
ఉమ్. మరి ఆయన గారు మంచిగా చూసుకుంటున్నారా?
హ్మ్. బానే చూస్తారండి. బానే వస్తారు.
ఆ.
ఆ!
మరి జనాల గురించి అలా పట్టించుకోరు అంటున్నారు కదా.
లేదండి వస్తారు.
ఉమ్.
వస్తారు. ఆయన పట్టించుకోకపోతే ఎలా అండి మరి?
మరి ఈసారి గెలుస్తారనుకుంటారా ఎమ్మెల్యే గారు?
కంపల్సరీ అండి. హ్మ్. ఆ!
మరి మరి ఈసారి ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకైతే నమ్మకం ఉంది. జగన్ గారే రావాలి.
ఓకేనా. జగన్ గారి పరిపాలన బాగానే ఉంది.
బాగానే ఉందండి,
మరి ఈసారి గెలుస్తారనుకుంటున్నారా?
గ్యారంటీగానే.
ఎందుకనండి?
ఆయన ఇచ్చే పథకాలు అటువంటివి మరి.
ఉమ్. ఈ పథకాలు ఓన్లీ వైసీపీ పార్టీ వాళ్ళకే వస్తున్నాయి అంట కదండి.
ఏదో అనుకుంటారు కానండి, అవన్నీ వేస్ట్ కానండి. ఇచ్చేవాడుగా ఉండాలి కదా ముంగట.
ఉమ్.
గ్యారంటీగా జగన్ అండి.
ఉమ్. ఈ పథకాలు ఇలా ఇవ్వటం వల్ల రాష్ట్రం మొత్తం అప్పుల్లో కూరుకుపోయిందని అంటున్నారు.
అప్పులు అప్పులు చేయనోడు ఎవడాడు?
ఉమ్.
అప్పులు చేయనోడు ఎవడన్నాడు?
ఉమ్.
ప్రతి ఒక్కడు అప్పు చేస్తాడు. ఒక చిన్న ఇల్లు ఉందంటే ఆ చిన్న ఇల్లుకి ఆడుకుంటు అప్పులు ఆడుకుంటాయి, లోకం ఉంటుంది.
ఉమ్.
బోలెడన్ని ఇల్లు ఇచ్చాడు లోకం, అన్ని పథకాలన్నీ బాగానే ఉన్నాయి.
ఆ. ఈ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారు, నిజమేనంటారా?
ఎందుకు అవుతారు? పని చేసుకునేవాడికి కష్టపడేవాడికి ఇస్తే బాగున్నాడు బాగున్నాడు అవుతున్నాడు కదా, దరిద్రుడు దరిద్రుడిలాగా ఉంటున్నాడు.
ఆ. ఉమ్. ఉమ్.
మరి ఇంతవరకు ఏ పార్టీ ఎవడ ఇవ్వలేదు. జగన్ గారు మాత్రం నెంబర్ వన్కి ఇస్తున్నాడు, బాగా నెంబర్ వన్.
ఉమ్. మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి? అంటే వాళ్ళు లంచాలు తీసుకున్నారు నిజమేనా?
అది లేదు అటు నీకు ఏది కావాలన్నా మనకి వాళ్ళు ఇమీడియట్గా వస్తున్నారు, మన పని మనకి చేసి పెడుతున్నారు.
అలాంటిది ఏం లేదు. ఉమ్. ఉమ్. ఉమ్.
మనం వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చోక్కర్లేకుండా మన వాలంటీర్ రాజుగారు
ఉమ్. మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి? ఆయన ఆయన గారు మంచిగా చూసుకుంటున్నారా?
బాగా చూసుకుంటారు.
అంటే జనాల గురించి అలా పట్టించుకోరు, సమస్యలు ఎలాంటి తెలుసుకోరు అంటున్నారు కదా.
ఎవరో ఇప్పుడు ఎవడో అంటే దానికి అంత ఇబ్బంది ఏమీ లేదు.
ఉమ్. ఉమ్.
గ్యారంటీగా జగన్.
ఉమ్. ఇప్పుడు వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు, మరి ఏపీలో పోటీ చేస్తాం అంటున్నారు, మరి ఎలాగండి ఈసారి ఎలా ఉంటుంది?
ఆవిడ గురించి మనకంత అవగాహన లేదు.
ఉమ్.
ఆవిడ మొన్నటిదాకా హైదరాబాద్లో అనుకుంది, మరి మళ్ళీ ఆంధ్రాలోకి వస్తే అప్పుడు తర్వాత ఏమో ఏం చెప్తామండి ఏంటి.
ఉమ్. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో వస్తే ఓట్లు ఏమైనా చీలే అవకాశాలు ఉంటాయి అంటారా?
ఏ
ఉమ్. అలాంటిది ఏముండదు.
ఇంతవరకు జగన్ మీద బాగుంది.
ఉమ్. ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు?
ఇప్పుడు అభివృద్ధి అంటే అభివృద్ధి జరుగుతుంది. ఫస్ట్లో మనకి ఈ కరోనా ఈ వత్తంలో కొంత ఇబ్బందులు ఉంటాయి, సంసారం అందదు ఎవరికైనా ఇబ్బందులు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అప్పులంటే ఉంటాయి, మరి అప్పులు లేకుండా ఈ వరకే అప్పులు లేకుండా ఎవరికి ఇవ్వకుండానే అప్పులు ఉన్నాయి కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ వరకే ఈ పథకాలు ఎవరికి ప్రతి ఒక్కళ్ళకి పద్దెనిమిది నలభై సంవత్సరాలు నలభై ఐదు వాళ్ళకి ఈ చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకి పదిహేను వేలు వేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఏదో దానికి మనకి ఇంచుమించు చేయూతగా ఇప్పుడు ఆయన పదివేలు ఇచ్చాడు అనుకో, మూడు ట్రిప్పులు వేసాడు ముప్పై వేలు, ముప్పై వేలు దేనికో దానికి కలుతుంది కదా.
ఉమ్. ఉమ్.
అంత ముంగట ఎవరికి ఇవ్వలేదు కదా, ఎవరికైనా ఇచ్చారా?
అవును, లేదు. మరి ఈసారి జగన్ గారు గెలుస్తారనుకుంటున్నారా?
గ్యారంటీ.
ఓకేనండి.